నయనతార తన డాక్యుమెంటరీలో తీసే భాగంగా నానుం రౌడీదాన్ అనే సినిమాకి సంబంధించినటువంటి 3 సెకండ్ల క్లిప్ అడిగినందుకు ధనుష్ అయితే 10 కోట్లు డిమాండ్ చేశాడు. 10 కోట్లు ఎందుకు అడిగాడంటే ఆయన ఆ సినిమాకి నిర్మాత కాబట్టి 10 కోట్లు అడిగాడు. అయితే 3 సెకండ్ల క్లిప్కి 10 కోట్లు అడగడంతో నయనతార అయితే షాక్ తిని చాలా వరకు వివాదం చేసింది. ఆమెకు చాలామంది హీరోయిన్లు కూడా వంత పాడారు. తన డాక్యుమెంటరీ తీసుకునే భాగంలో ఒక 3 సెకండ్ల క్లిప్కి నువ్వు అంత అడగడం కరెక్ట్ కాదని చాలామంది ధనుష్ని విమర్శించారు. నానుం రౌడీధాన్ సినిమాకి దర్శకుడు విఘ్నేష్ శివన్. ఈ సినిమా మొట్టమొదటి సినిమా అయింది. దీనికి ధనుష్ నిర్మాత. వీళ్ళిద్దరూ నయనతార ఈ డైరెక్టర్ ఇద్దరు కూడా అక్కడే ప్రేమించుకున్నారు. అందుకే ఆ క్లిప్కి చాలా విలువైనటువంటిది, తన డాక్యుమెంటరీకి చాలా విలువైంది కాబట్టి అడిగినందుకు 10 కోట్లు అడిగాడు. అయితే ఆయన పర్మిషన్ ఇవ్వకుండా ఆ 3 సెకండ్ల క్లిప్ని వాడుకున్నందుకు ఇప్పుడు ధనుష్ అయితే విఘ్నేష్ శివన్ను అలాగే నయనతారపై కేసు పెట్టడం జరిగింది. అలాగే నిర్మాణ సంస్థ ధనుష్కి సంబంధించినటువంటి నిర్మాణ సంస్థ మద్రాస్ హైకోర్టును అయితే ఆశ్రయించారు. ఈ క్రమంలోనే ఇద్దరి పైన కేసు కూడా నమోదైంది.